మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్ అండ్ నమస్తే, welcome to Manamtv. మనం అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనలో అరెస్ట్ అవ్వడం మనకు తెలిసిందే. అయితే దానిపై పబ్లిక్ ఏమంటారో మనం అడిగి తెలుసుకుందాం.
అల్లు అర్జున్ అయితే 100% తప్పులేదు. ఎందుకు తప్పులేదు అని అంటే ప్రతి ఒక్క సినిమాకి, ప్రతి ఒక్క దానికి ప్రమోషన్స్కి ప్రతి ఒక్క హీరో, ప్రతి ఒక్కరు అందరు వస్తారు. అలానే అల్లు అర్జున్ పోయిండు. కానీ మినిమం జనాలకు కూడా కామన్ సెన్స్ అనేది ఉండాలి. చిన్నపిల్లల్ని పట్టుకపోయి లేకపోతే అంత ఫ్యామిలీ ఎవరైనా ప్రీమియర్ షోలకి, బెనిఫిట్ షోలకి ఫ్యామిలీ మెంబర్స్ పోతే ఎట్లుంటుందండి? ఫ్యాన్స్ ఆల్రెడీ నార్మల్గా రచ్చ చూస్తూనే ఉంటారు, ఎట్లుంటారు వాళ్ళది అంతా ఏంది అనేది అనుకుంటాం, ప్రతి ఒక్కరికి తెలుసు అది. ఈ చిన్నపిల్లల్ని తీసుకుపోయి ఏది బెనిఫిట్ షోలు చూడాలి అవి ఇవి అనుకుంటా. సరే ఎంత ఫ్యాన్ అయినా కానీ బెనిఫిట్ షోలు అవి నేనే భయపడ్డా మొన్న నార్మల్గా పోలీస్ గ్రౌండ్లో ఏది మన ఈవెంట్ అయినప్పుడు నాకు ఆల్రెడీ సెలబ్రిటీ పాసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నార్మల్ సుమా వాళ్ళు ఎవరి తరపునో నాకు వచ్చినాయి అవన్నీ చెప్పుకోను, కానీ సెలబ్రిటీ పాసెస్ ఉన్నా నేనే పోలేదు. ఎందుకంటే ఆ జనాలకి ఆ రచ్చకి భయపడి నేనే పోలేదు. చిన్నపిల్లల్ని పట్టుకొని వీళ్ళు పోయేసి అక్కడ బెనిఫిట్ షోలు చూడాలి అవన్నీ అనుకున్నానంటే సరే అయ్యింది, అంతమంది ఉన్నారు, అప్పటికైనా వెళ్ళిపోవాలి కదా వచ్చిన వాళ్ళు అంతమందిలో. ఎందుకంటే అల్లు అర్జున్ అని అంటావు నార్మల్గా యాజ్ ఏ ఒక హీరోగా, ఇంకోటి ఏంటంటే ఒక నార్మల్ వాళ్ళ ఆయన సినిమాని నడిపించుకోవడానికి అట్లా వచ్చిండు. అంటే ఆయన ఒక్కడే రాలేదు, ఎవరు ప్రతి ఒక్క హీరో వస్తాడు, ప్రతి ఒక్క సినిమాకి ప్రతి ఒక్క హీరో ప్రమోషన్స్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు వస్తారు, అట్లనే వచ్చిండు. కానీ వాళ్ళు వచ్చిన దానికి ఇప్పుడు వాళ్ళు వాడి చనిపోయిన దానికి ఆయన ఏం చేయలేడు. సరే ఆయన ఏమన్నా చేయగలుగుతాడా అంటే 25 lakhs ఇచ్చిండు. సరే 25 lakhs కాకపోతే ఇంకొక 50 lakhs ఇస్తాడు కావచ్చు. పోయిన ప్రాణాలు తిరిగి అయితే ఎవ్వరు ఇవ్వలేరు, నువ్వైనా ఇవ్వలేవు, నేనైనా ఇవ్వలేను, ఎవరైనా ఇవ్వలేరు. కానీ అది ఇంకా ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే వాళ్ళది ఆ రాత అనేది ఉంటుంది కదా, అక్కడి వరకే రాసి ఉండొచ్చు, అది మనం ఎవరైనా చెప్పలేము, అది దేవునికి తెలుసు, వాళ్ళకి తెలుసు.
అయితే ప్రధానంగా వాళ్ళ ఆరోపణ ఏంటంటే పోలీసులకి థియేటర్ యాజమాన్యానికి చెప్పాలి కదా, అంత పెద్ద స్టారు అలాగ రావడం కరెక్ట్ కాదని కొంతమంది అంటున్నారు. దానికి ఏమంటారు?
ఇప్పుడు పోలీస్కి వాళ్ళకి చెప్పాలని అంటే సినిమా బెనిఫిట్ షో పడతా అన్న ఒక 4-5 hours ముందే అల్లు అర్జున్ ట్వీట్ చేసిండు, దేంట్లో ట్విట్టర్లో ట్వీట్ చేసేసి ఇట్లా నేను సంధ్యా థియేటర్కి వస్తున్నా, చూస్తున్నా సినిమా చూడడానికి, ఫ్యాన్స్తో బెనిఫిట్ షో చూడడానికి వస్తున్నా అనుకుంటా చెప్పినప్పుడు టికెట్ల రేట్లు పెంచడానికి అంత పర్మిషన్ ఇచ్చిండు ఎవడు, మన సీఎం రేవంత్ రెడ్డి అంత పర్మిషన్ ఇచ్చినోడు. అదే అల్లు అర్జున్ బెనిఫిట్ షోకి వస్తున్నాడు మనం అంతే పర్మిషన్ ఇవ్వాలి, జనాలు వస్తుళ్ళు అంత ఉన్నదని అంటే టికెట్లు రేట్లు పెంచడానికి అంత ఇచ్చినావు నువ్వు, అంతే సెక్యూరిటీ ఇవ్వాలి నువ్వు, అంత జనాలు వస్తానంటే అంతే సెక్యూరిటీ ఇవ్వాలి, అంత మంచిగా చూసుకోవాలి నువ్వు. చూసుకున్నప్పుడు ఆయన ఏం చేస్తారు నాకు అర్థం కాదు. టికెట్ల రేట్లకు వాటి అన్నిటికీ మీ ఎవరు కోమటిరెడ్డి ఆయన ఎవరో టికెట్లకి మన సినిమా దానికి ఉంటారు, ఆయన ఇచ్చిన అంత పర్మిషన్ ఇచ్చినప్పుడు అట్లనే బెనిఫిట్ షోకి వస్తానంటే అదే పర్మిషన్ దానికి వాళ్ళు పోలీసు వాళ్ళని వాళ్ళందరినీ పంపించాలి.
వెంకట.
ఆడ తప్పు వాళ్ళే పెట్టుకో. సరే ఇది అంత పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు పోయిన ప్రాణాలకి ఎవ్వరు తిరిగి ఇయ్యలేరు అండి. ఎవరినైనా చూపిస్తారా మీరు? ఎవ్వరు ఇయ్యలేరు. పోయిన అంతెందుకు ఆదిపురుష్ సినిమా అప్పుడు ఎవరు మన చాలామంది చనిపోయారు ఫైర్ యాక్సిడెంట్ వల్ల. అవన్నీ ఇచ్చిండా అంటే నార్మల్ ఆ ప్రభాస్ ప్రొడ్యూసర్ ఎవ్వరు ఇవ్వలేదు కదా. ఇవ్వన అది ఎవరు సరే ఏది మన పారదర్శకమో ఏదో దేనివల్లనో తీర్చుకోగలుగుతాం, కానీ ప్రాణాలు ఎవరు తిరిగిస్తారు? ఇప్పుడు వీళ్ళు కేసులు పెట్టేసి ఇదంతా అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలని వెనక ఏదో కుట్ర జరుగుతుంది, దానివల్ల ఇదంతా ఇది ఉంది అంతే.
అసలు అల్లు అర్జున్ ఇప్పుడు ప్రజెంట్ అరెస్ట్ అయ్యారు కదండి. అసలు ఆ సంధ్యా థియేటర్ ఘటనలో మహిళ చనిపోయింది, దానిపై అరెస్ట్ అయ్యారు. అసలు మీరు ఎవరు తప్పు అనుకుంటున్నారు? అసలు ఏ విషయం అలా ఏమై ఉంటే బాగుండేది అనుకుంటున్నారు?
వాళ్ళు లేట్ చేశారండి అసలు. చాలా లేట్ అయిపోయింది. అప్పుడు ఆ అమ్మాయి చనిపోయినప్పుడే వీళ్ళు పట్టించుకొని ఉండుంటే బావుండేది. పోలీసులు కూడా ఒక అవకాశం ఇచ్చినట్టే ఇచ్చారు కదా! అది కూడా వీళ్ళు పట్టించుకోలేదు. చూసారు. ఆ అమ్మాయికి ఏం న్యాయం జరగలేదు అనేసి ఇంకా అల్లు అర్జున్‌దే తప్పండి నాకు తెలుసు.
అదే 25 లక్షలు అయితే ప్రకటించారు కదా, ఒక ప్రాణం విలువ కేవలం 25 లక్షలు అంటారా?
వెంటనే అవును. కాదండి. చిన్న బాబు. పాపం అమ్మ లేని బాబు అయిపోయినాడు. అసలు ఆ ఫ్యామిలీకి ఆ అమ్మాయినే కదా! ఆళ్ళు లేనప్పుడు ఆయన 25,000 ఏంటి 25,00,000 అవిచ్చేసి ఆమెకి ప్రాణం ఇస్తదా? రాదు కదా! అసలు థియేటర్‌లలో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలాంటి పద్ధతులు పెట్టాలి? ఎలా ఉండాలి? వచ్చారు థియేటర్‌కొచ్చారు. ఆయనతో పాటు మొత్తం జనమొచ్చి, అమ్మాయి చనిపోయింది. ఎళ్ళిపోయారు. మేము బాధపడుతున్నాం, మేము రోదిస్తున్నాం, మేము ఇలా చేస్తున్నాం, ఆ అమ్మాయి తరపున అలా చేస్తున్నాం అంటే ప్రాణమైతే రాదు కదా! అంతేనా కదా! అది ఫస్టే వాళ్ళు స్పందించి ఉండేదుంటే ఇంత కాకపోతుండే. పాపం ఆ అమ్మాయి అసలు సినిమా రిలీజ్ అయినప్పుడు అంత పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు అట్‌లీస్ట్ కొంచెం బందోబస్తన్నా గట్టిగా పెట్టుకోవాలి కదా! అది కూడా లేదు. ఆ అమ్మాయి చనిపోయినప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. చాలా బాధ అనిపించింది. అంతకు మించి నేనేం
ఏం న్యాయం చేస్తే, ఎంతవరకు న్యాయం చేస్తే బాగుంటుంది అంటారు? ఏం న్యాయం చేస్తే బాగుంటుంది అంటారు మీ ఉద్దేశంలో?
ఆ బాబు బాధ్యతలన్నీ తనే తీసుకోవాలి అసలు యాక్చువల్‌గా చెప్పాలి అంటే. చిన్న బాబు కాబట్టి బాధ్యతలన్నీ తనే తీసుకోవాలి. తను పెద్దగయ్యే వరకి ఇంకా నాకు చెప్పాలంటే కూడా రావట్లేదండి. నేను ఆ రోజు అక్కడే ఉన్నాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది. దగ్గరలో ఉన్నాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది.
అరెస్ట్పై మీ స్పందన, అసలు ఎవరు తప్పని అంటారు?
అన్న తప్పు నోనన్న కాదన్న కూడా అల్లు అర్జున్ తప్పేం లేదు. కానీ ఒక విషయం ఏంటంటే తను తప్పు మెయిన్గా తప్పేసిన విషయం ఏంటంటే ఇన్ఫామ్ చేయాలి, ఫస్ట్ ఇన్ఫామ్ చేయాలి, పర్మిషన్ తీసుకోవాలి. సో కొన్ని ఏంటంటే నాకు అల్లు అర్జున్ తప్పు కన్నా కూడా మెయిన్గా యాజమాన్యం తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే అంత పెద్ద పాన్ ఇండియా స్టార్ నేషనల్ award పొందిన వ్యక్తి వస్తున్నప్పుడు సంధ్య థియేటర్ యాజమాన్యం ఏం చేస్తుంది? అంతెందుకు నువ్వు సస్పెండ్ గిస్పెండ్ చేయాలంటే ఏసీపీని డీసీపీని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే అంత పెద్ద క్రౌడ్ వచ్చినప్పుడు సో పోలీస్ డిపార్ట్మెంట్ అది అవేర్నెస్ తీసుకోవాలి. సో నిజంగా నాకైతే ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ చనిపోయిన రేవతి మ్యామ్ కూడా వాళ్ళ కుటుంబానికి కూడా 25 లక్షలు ఇస్తానని చెప్పడాలు కానీ, అబ్బాయికి మొత్తం చదువు చూసుకుంటామని చెప్పడాలు కానీ, నిజంగా చేసిన తప్పు అయితే తను నిజంగా అవునని కాదని చెప్పాడు, ఓపెన్గా చెప్పాడు. పాపం వాళ్ళు ప్రశాంతంగా సక్సెస్ఫుల్ కూడా పెట్టుకోలేకపోతున్నారు. సో ఈ టైంలో మళ్ళీ తను అరెస్ట్ చేయడం అనేది కొద్దిగా బాధ కలిగింది. తన పైన 4 సెక్షన్లు పెట్టారు. ఒకటి 105, ఒకటి 118, ఒకటి BNS, red with ఒకటి పెట్టారు ఒకటి. సో అవునని కాదన్నది నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. చూద్దాం ఏం జరుగుద్దో. నాకు కూడా కొద్దిగా బాధగా అనిపించింది అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం. చెప్పలేము కదా, నా అవునని కాదన్న వాళ్ళు సెలబ్రిటీస్. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ కూడా ఇష్యూ అయింది. అలా ఇట్లని కేసు అయితే తను కూడా నాన్ బెయిలబుల్ కేసు వేశారు. తను మళ్ళీ ఇప్పుడు బయట తిరుగుతున్నాడు. ఒక విషయం నేను మెయిన్గా చెప్పాలనుకున్నది, సో ఇప్పుడు ఏదో ఇప్పుడు తను సినిమాకి వచ్చాడన్న ఉద్దేశంతో అరెస్ట్ చేశారు. సో లాస్ట్ టైం Chandrababu నాయుడు ఒక పెద్ద ప్రోగ్రామ్ పెడితే 28 మంది చనిపోయారు. మా అప్పుడు ఎందుకు Chandrababu నాయుడు అరెస్ట్ చేయలేదు? లాస్ట్ టైం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ర్యాలీ పెడితే ఆటోనే యాక్సిడెంట్ అయితే చనిపోయారు. అప్పుడు ఎందుకు మరి కేసీఆర్ని అరెస్ట్ చేయలేరు? సో మీకు ఒక లెక్క, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఒక లెక్క. నాకు అర్థం. ఇప్పుడు చూడండి, ఒక విషయం, స్టూడెంట్స్ చదువుతుంటారు అన్న, మొన్న పేపర్స్ లీక్ అని, మన ఐఐటి పేపర్స్ లీక్ అని ఎంతమంది పిల్లలు సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు. మరి పేపర్ దిద్దడానికి మనం కేసు వేసామా? సో నిజంగా కొన్ని కొన్ని విషయాలు బాధ అనిపిస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది. నేను కూడా
ఈ అరెస్ట్లో మెగాస్తం ఉందనుకుంటున్నారు,
మెగాస్టార్ మేము ఇలా చెప్తాను 100% ఆయన మన అల్లు అర్జున్ అనే వ్యక్తి తను ఎన్నుకున్న బలం ఏంటంటే Pawan kalyan. సో తను ఇంకా రంగంలో దిగలేదు. తను దిగితే మాత్రం ఇంకా చేంజెస్ కనిపిస్తాయి.
రియాక్ట్ అవుతాడు అనుకుంటున్నారు.
100% అవుతాడు, నాకు నమ్మకం ఉంది. వాళ్ళు ఇందాక ట్వీట్ చూసిన. సో యూనిటీగా ఉన్నప్పుడు మనం ఎంత ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఎదుర్కొంటాం, డివైడ్ అయినప్పుడే మన కష్టాలు ఎదురొస్తాయి అన్నట్టు ఒక ట్వీట్ పెట్టారు. 100% Pawan kalyan కూడా చెప్తున్నా, అల్లు అర్జున్ ఒక పాన్ ఇండియా స్టార్. సో తన వెనుకాల మామ Pawan kalyan కాబట్టి చూద్దాం ఏం జరుగుద్దాం.
అసలు ఏంది, అసలు ఏమనుకుంటున్నావు, అసలు ఎవరికి తప్పు?
తప్పు ఎవరిది అంటారు చెప్పండి?
అన్న అందరు స్టార్ట్ చేయి.
ఎవరు చెప్పు.
నా తప్పు ఎవరిదని చెప్పలేమన్నా. ఇప్పుడు అది ఇన్సిడెంట్ జరిగింది ఓకే, బట్ ఓకే, అప్పుడు కేసు పెట్టిన ఆయన అప్పుడు అరెస్ట్ చేయాలి కానీ ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేసినారు చెప్పన్నా. ఇప్పుడు 4వ తేదీ నైట్ చనిపోయినాడు. నిజంగా ఆయన తప్పు ఉంటే కన్నా అప్పుడే అరెస్ట్ చేయాలి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసినారు? ఇప్పుడు
అంటే పోలీసులు కూడా ఆయన బెడ్రూమ్ దాకా వెళ్ళి ఒక నేరస్తుడిలాగా, ఒక బయట ఒక సామాన్య వ్యక్తిలాగా తీసుకురావడం ఎట్లా చూస్తారు మీరు?
అదే ఇప్పుడు నా చాలా అంటే చాలా దారుణం అన్న. ఇప్పుడు హైడ్రా విషయం వల్ల ఇద్దరు చనిపోయినారు. అప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలే? మొన్న RRR ఈవెంట్లో కొట్టుకొని జన ఫ్యాన్స్ కొట్టుకొని అప్పుడు ఇద్దరు చనిపోయినారు. అప్పుడు ఎందుకు వాళ్ళని హీరోలను అరెస్ట్ చేయలే? ఈ Pawan kalyan మీటింగ్ పెట్టినప్పుడు ఇద్దరు ఫ్యాన్స్ ఏమో కరెంట్ షాక్ కొట్టి ఏవో చనిపోయినాడు. అప్పుడు ఎందుకు Pawan kalyan అరెస్ట్ చేయలే? అదే అన్న రాజకీయ పరంగా అన్న ఇప్పుడు ఎదిగినాడు, ఆ హీరోని ఎట్టాగో తొక్కలేరు. వాళ్ళ బాబులు కాదు కదా, వాళ్ళ ముత్తాతలు దిగొచ్చినా ఆ హీరోని తొక్కలేరు.
అంటే ఇక్కడ మెగా ఫ్యామిలీ హస్తం ఉంది అని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
దీని ద్వారా మాకు డౌట్ ఉందన్న. కానీ మా డౌట్ మాత్రం నిజమేందంటే కనుక ఇంకా సేమ్ ఉదయ్ కిరణ్కి వాళ్ళు ఎలా అయితే ఏ గతి అయితే పట్టించినారో అదే గతి వాళ్ళకి పడుతుందని కోరుకుంటున్నాను నేనైతే.
మరి చిరంజీవి రెస్పాండ్ అయ్యిండు కదా, చిరంజీవి ఇంటికి వెళ్ళాడు కదా మరి అల్లు అర్జున్ గారి ఇంటికి.
అదే అన్న దాచుకోవడానికి, అది మేము చేయలేదని అదొక దాచుకోవడానికి ఉంటుంది కదా, అందుకు వెళ్ళినాడు కవరేజ్ చేసుకోవడానికి.
అంటే చిరంజీవి నాగబాబు కూడా హుటాహుటిన వచ్చారు కదా, మరి అది పాయింట్ కదా.
కవరేజ్ చేసుకోవడానికన్నా, కవరేజ్ చేసుకోవడానికి. ఇప్పుడు సపోజ్గా పాయింటే మాట్లాడతా, ఇప్పుడు అప్పుడు పెట్టని కేసు ఇప్పుడు ఎందుకు పెట్టారు? అప్పుడు చేయని అరెస్ట్ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు? కావాల్సిన అరెస్ట్ చేశారుగా. అదే జరిగేది. సంవత్సరం జైల్లో ఉన్నా మాకేం ఇబ్బంది ఏం లేదు. ఆయన రేంజ్ ఎక్కడా తగ్గదు. ఆయన మళ్ళీ బయటకు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు మేమేంటో చూపిస్తాం, మళ్ళీ చూపిస్తాం. పుష్ప 2కి ఎట్టయితే చేసినారో ఇప్పుడు చూపించాం, పుష్ప 2తో చూపించాం. మళ్ళీ ఆయన రిలీజ్ అయిన తర్వాత త్రివిక్రమ్తో మూవీ వస్తుంది, అప్పుడు మళ్ళీ మేమేంటో చూపిస్తాం.
సో మొన్ననే పుష్ప 2 బాగా క్రేజ్ వచ్చింది, బాగా అలచల్ చేస్తుంది వేరే స్టేట్లో కూడా. ఈ సందర్భంగా ఈ సమయంలో ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ అయినది.
అది కావాల్సినే చేసిందన్న, కుట్ర అన్నది. రాజకీయం వేరు, సినిమా వేరు. అది కావాల్సినే చేసింది, తొక్కాలనే చేసింది. కానీ వీళ్ళు ఎంత ట్రై చేసినా ఆయన తొక్కలేరు. సో అరెస్ట్ చేస్తే ఆయన క్రేజు తగ్గిపోతుంది అది అనే ఒక ఆలోచనతో అరెస్ట్ చేశారు. కానీ అది ఆలోచన కూడా వాళ్ళకి ఫెయిల్ అయిపోయింది. ఏం చేద్దాం, వాళ్ళు ఎన్ని చేసుకున్నా ఏం చేయలేరు.
సో
అదే అన్న, బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేయడం ఏందన్న అసలు నాకు అర్థం కాలంలో. బెడ్రూమ్లోకి వెళ్ళి మరి అంత దౌర్జన్యంగా అరెస్ట్ చేయడం ఏంది అసలుకి? అది ఆయన అయితే కావాల్సిగానే వెళ్ళి నేను వెళ్ళి వాళ్ళని చంపేయాలని కావాల్సిగానే వెళ్ళి చంపలేదు కదా తనేమి. అది అనుకోనట్టుగా జరిగిన ఇన్సిడెంట్ అది. సో ఆ కేసు పెట్టాలనుకునే ఆ రోజు అతను కేసు పెట్టాలిగా, ఎందుకు పెట్టలేదు? ఇప్పుడే ఎందుకు కేసు పెట్టాడు? అది వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళల్లో మాకు కొంతమంది పేర్ల మీద డౌట్ ఉన్నాయి. ఆ డౌట్ నిజమైతే వాళ్ళ ఫ్యామిలీ సేమ్ ఉదయ్ కిరణ్ మాదిరినే అవుతుంది.
ఆ పేరులో రేవంత్ రెడ్డి ఉన్నాడా మరి? రేవంత్ రెడ్డి కూడా ఇప్పటివరకు స్పందించలేదు.
అంటే చట్టం
ఉంటాడన్నా, ఉంటాడు. ఎవరు లేనిదేముంది, ఉన్నారు గడక, అందరు ఉన్నారు గడక. హైడ్రా విషయంలో చనిపోయిన వాళ్ళ మీద కేసు ఎందుకు చేయలే? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? ఇప్పుడు ఆయననే ఎందుకు అరెస్ట్ చేసినారు? అదే అంత కుట్ర రాజకీయాలే. ఆయన ఎదుగుతున్నాడు, ఆ ఎదుగుదల జీర్ణించుకోలేక చేస్తున్న పనులు ఇవి.
అంటే ఇప్పుడు ఉండబోతుంది రేపు మరి.
చెప్పలేమన్నా, గందరగోళం కావచ్చు, మొత్తం అంతా గందరగోళం కావచ్చు. కానీ మా పాయింట్కి తగ్గట్టు డౌటు అది నిజమైందంటే మాత్రం మేము కంట్రోల్ ఇన్ని రోజులుగా కంట్రోల్ ఓర్చుకొని ఓర్చుకొని ఉన్నాం.
కంట్రోల్ చెప్తారంటారా?
ఎంత చేసినా కనుక మన ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అనుకొని ఉన్నాం. ఇది నిజమైందంటే మాత్రం ఫ్యామిలీ లేదు ఏం లేదు, డైరెక్ట్గా దెంగేయండి బ్రదర్ అంటాడు ఈసారి. అప్పుడు మాత్రం చెప్పను బ్రదర్ అన్నాడు, ఈసారి దెంగేయండి బ్రదర్ అని అన్న. ఎవడొస్తాడో మేము చూసుకుంటాం, దెంగేయండి బ్రదరే అంటాడు ఈసారి. ఎవడొస్తాడో చూస్తాం మేము కనుక.
Thank you.
రోజు థియేటర్కి రావడం కరెక్టా కాదా? ఇప్పుడు అరెస్ట్పై మీ స్పందన ఏంటి?
కరెక్టే కదా. ఇప్పుడు అంత పెద్ద hero without security, without police, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా బౌన్సర్లను పెట్టి అన్ని పైసలు అన్ని సినిమా తీసిండు, అంత రిలీజ్ ఉన్నది, అంత గ్రాండ్ చేసుకున్నప్పుడు బౌన్సర్లను పెట్టేది ఉండే. ఎవరికి అంటే వచ్చిండేమో థియేటర్కి, బట్ పర్మిషన్ తీసుకొని ముందే ఇట్లా ఇట్లా ఎంటర్ అవుతున్నా నేను అని చెప్పి ఒక 10, ఒక 20-30 మంది బౌన్సర్ని పెట్టి అంటే కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటే రావాలి. లేదు అంత కెపాసిటీ లేనప్పుడు రాకుండా ఇంట్లో కూర్చొని అది చూడాల్సింది.
అలా మహిళలకు 25 లక్షలు ఇవ్వడం తక్కువ అంటారా, ఎక్కువ అంటారా?
దేనికి సరిపోతుంది భయ్య 25 లక్షలు? దేనికి సరిపోతుంది? నిజం చెప్పాలంటే ఆ సినిమాలో వచ్చిన దానికి ఒక 5% ఇచ్చినా కానీ తక్కువనే ఆమెకి. ఎందుకంటే ఆయన సినిమా చూడడానికి వచ్చింది, ఇప్పుడు అభిమానిగా వచ్చింది కాబట్టి అభిమానం కొద్దీ ఆయనకు వచ్చిన ప్రాఫిట్లో 5% ఇస్తే సెట్ అవుతుంది.
ఫస్ట్లో థియేటర్ ఓనర్లను అరెస్ట్ చేశారు, ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది. బెయిల్ వస్తుందంటారా, రాదంటారా, అసలు ఏంటి?
బెయిల్ వస్తుంది, హీరో కాబట్టి స్పాట్లో తెప్పించుకుంటాడు. ఆ బెయిల్కి దానికి ఇచ్చే బదులు బెస్ట్ వే అదేదో పైసలు ఆమె వాళ్ళకి ఇచ్చినారనుకో, ఫ్యామిలీ అయినా బతుకుతుంది. ఫ్యామిలీతో మాట్లాడి అంటే మొత్తం ఇక ఇప్పుడు ఆయన వల్లనే అయింది కదా. ఇప్పుడు ఆ పుష్ప అనే సినిమా మామూలుగా థియేటర్లోకి వెళ్తే ఎన్ని థియేటర్లు చూడలేము, అందరం సినిమాలు చూసినా మేము గొడవ లేకుండా ఉన్నది. బట్ ఈయన ఎంటర్ అయ్యేసరికి అది ఎవరికైనా ఉంటుంది కదా, ఫ్యాన్స్ ముందే గరం గరం మీద ఉంటారు, చూడాలి సెల్ఫీ తీసుకోవాలన్న తొందరలో తొక్కిసలాటలు అవుతుంది, చాలా అవుతుంది. అసొంటప్పుడు ఏం చేయాలంటే పోలీసు వాళ్ళని పెట్టాలి. పోలీసు వాళ్ళని పెట్టి ఇట్లా ఇట్లా నేను ఎంటర్ అవుతున్నా, నేను ఒక 5 minutes ఉంటా, నేను కొద్దిగా కంట్రోల్ చేయండి అని చెప్పి పర్మిషన్ తీసుకోవాలి. లేదా అన్ని డబ్బులు ఉన్నాయి కాబట్టి ఓ 20-30 మంది బౌన్సర్లను పెట్టాలి.
బౌన్సర్ల వల్లే తొక్కిసలాట జరుగుతుంది అంటున్నారు ఒకటి. రెండోది ఏంటంటే పోలీసులకు కూడా నేను చెప్పాను అని స్క్వాష్ పిటిషన్ ఇచ్చారు, పోలీసులు ఏమో మాకు చెప్పలేదు, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటున్నారు. దాన్ని ఏమంటారు మీరు?
పేపర్ ఉంటుంది కదా, చెప్పింది ఒకటే, పేపర్ ఉంటుంది, ప్రతి ఒక్కదానికి పేపర్ ఉంటుంది. వితౌట్ పేపర్ ఏం పోలీసులు ఏమైనా పనోళ్ళు కాదు, పేపర్ వర్క్ ఉంటుంది ప్రతి దాని వెనకాల పేపర్ వర్క్. ఆ పేపర్ వర్క్ లేదంటే ఈయన ఇన్లీగల్ అంటే డైరెక్ట్ ఎంటర్ అయ్యింది. అదే ఆ గంధపు చెక్కల స్మగ్లింగ్ ఎట్లా దొంగతనంగా ఎట్లా సప్లై చేస్తుండో అట్లా సప్లై చేద్దామని చెప్పి ఇక పోయిండు దాంట్లోకి, అంతే. ఆ సినిమా అనుకోండి ఇక అది కూడా లైఫ్, ఇది లైఫ్, ఇంతమంది జనాలు, ఒక ప్రాణం విలువ, అదొక సినిమా అంటే ఇక రియల్ లైఫ్ కూడా ఒక సినిమా లాగా ఇక ఎంటర్ అయిపోయిండు.
కొన్ని వస్తూ వచ్చిండు పైకి లేచి అభివాదం చేయడాన్ని ఏమని చూస్తారు? అతను బయటికి కనపడకపోతే అంత క్రౌడ్ వచ్చేదంటారా?
వచ్చేది ఉండే భయ్య, ఒక మాస్క్ పెట్టుకొని వచ్చేది ఉండే. నీకు అంత షోక్ ఉంది, పబ్లిక్ టాక్ చూద్దాం అనుకుంటున్నా, పబ్లిక్ ఎఫెక్ట్ అవన్నీ అంటే ఎమోషన్లు అవన్నీ చూద్దామంటే మాస్కులు ఉన్నాయి ఎందుకు? మాస్క్ పెట్టుకోవాలి, క్యాబ్ పెట్టుకోవాలి, వచ్చేసేయాలి కథం అంతే. మూడో కంటికి తెలియకుండా వెళ్ళిపోవాలి. నువ్వు కావాలని వచ్చినావు, నేను హీరో అని చెప్పి బిల్డప్ కోసం వచ్చినావు, నీ వల్ల ఒక ప్రాణం పోయింది. క్యాజువల్ ఓపెన్గా చెప్పాలంటే
అంటే పశ్చాత్తాపం అనేది కనపడలేదు దాన్ని.
పశ్చాత్తాపం ఉండాలబ్బయ్యా. ఇప్పుడు మేము టికెట్లు చూస్తేనే ఆయన నడిచేది. ఇప్పుడు ఆయన అభిమాని కాబట్టి అన్ని పైసలు పెట్టి 3000 పెట్టినా 2000 పెట్టినా కానీ పోయినరు థియేటర్కి. చూసినారంటే నీ అభిమాని ఆయన. అభిమాని కాకపోతే మేము ఏదో ఎప్పుడో ఒక 2 నెలలకి 3 నెలలకి చూస్తారు, అదే అభిమానం లేకుండా ఫస్ట్ డే చూసిన కాబట్టి నీ అభిమాని నువ్వే చూసుకోవాలి, నీ తప్పది నువ్వు రావడము. అసలు వేస్ట్ ఆఫ్ డిస్కషన్ భయ్యా దీని గురించి నిజం చెప్పాలంటే.
ఇది ఇక్కడ పరిస్థితి. కొంతమంది అల్లు అర్జున్ తప్పు అంటుంటే మరి కొంతమంది అసలు ఎటువంటి తప్పు లేదు, యాజమాన్యం థియేటర్ యాజమాన్యంది అయ్యి ఉండొచ్చు, లేకపోతే పోలీసు వారిది తప్పు అయి ఉండొచ్చు అని అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇది పబ్లిక్ టాక్ అయితే.